Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు ఇటువైపు నుంచి వాళ్ళకి ఇది
ఇక్కడ నుంచి గేట్ ఇక్కడ కిందకే కష్టం సార్
వల్ల
కొద్దిగా.
ఆల్మోస్ట్ అసలు ఈ బ్రిటిష్ టైంలో ఇది ఈ గ్రౌండ్ సిస్టమ్ అంతా ఫర్దర్గా ఏదో గేట్లు అవి పెట్టి అవి ఇవి చేయడం తప్పితే స్ట్రెంగ్తన్ చేయడం తప్పితే బేసిక్ స్ట్రక్చర్ అంతా బ్రిటిషర్స్ టైంలో ఈ గ్రౌండ్ సిస్టమ్ తీసుకొచ్చింది వాళ్ళు.
అవంతి గారు
జగదీష్ ఇప్పుడు ఇచ్చేసే నాకు కొద్ది ముందర పదండి. సెల్ఫీ తీసుకుంటున్నా. విజువల్స్ అండి, ఓకేనా? అలా కింద నుంచి నడిచి వచ్చి
ప్యాడ్స్ కానీ
స్పీకర్ స్విచ్ ఆన్ చేయి, స్పీకర్ స్విచ్ ఆన్ చేయి.
ఇక్కడ ఒకటి, ఇటు పక్కన ఉంటుంది అదొకటి.
రా మైకు.
రామ్ కుమార్ ముందు రండి,
తుంపాల గ్రామ పెద్దలు, తుంపాల గ్రామ పెద్దలు రామకృష్ణ గారు అడుగుతున్నారు.
ఎందుకంటే రైతులు ఉన్నారు కదా ముందుకు. చూడమ్మా, అక్కడ రాయబడ్డది ఎవరున్నారు వెనక్కి రండి. అది కదా తగరపూడి, తగరపూడి.
అసలు ఫోన్ చేయ.
ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఒక్క ఇసుక బస్తా కూడా దీనికి అడ్డంగా వేసి నీరు ఆఫ్ చేసి రైతులకు నీరు ఇవ్వాలనే ఆలోచన ఒక్క రోజు కూడా చేయలేదు. ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే చూస్తున్నారు కదా, ఇలా వృధాగానే నీరు పోతా ఉంది తప్పితే రైతులకైతే మొన్న అలేకాలం రైతులు అయితే చాలా బాధపడుతున్నారు. మాకు ఒక చుక్క నీరు కూడా రావటం లేదు. కాలువలు ఉన్నాయి కానీ సిల్టప్ అయిపోయి అక్కడ నుంచి నీరు కూడా వచ్చే అవకాశం లేదు. నీరైతే చూసారా, ఈ టైంలో కూడా ఇంత మండు టెండలో వేసవిలో ఇంత నీరు వృధాగా పోతా ఉంది. ఈ నీరు ఉపయోగించుకుంటే రైతులకి బంగారాలు పండించగలుగుతారు. ఆ ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. కనీస ప్రయత్నం ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు రైతు పక్షపాతిగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి చేశారు. ఆ రకంగానే ఆయన తనయుడు కూడా చేస్తాడని అనుకున్నారు, కానీ ఆయనకి విరుద్ధంగా చేస్తున్నారు. ఈయన ఏ విషయంలో కూడా ఆయన అనుసరించి చేసే కార్యక్రమం ఏ ఒక్కటే లేదు. పోలవరం ప్రాజెక్టు చేయలేదు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి చేయలేదు, ఆఖరికి ఈ బ్యారేజీలు, ఇందులో రెండు బ్యారేజీలు మా టైంలోనే మంజూరైనాయి రెండు వేల ఎనిమిదిలో.
గుడారం అనుకుంటా తగలకూడదు.
ఇది ఇక్కడ తగరంపూడి ఆనకట్టు, అక్కడ గుడార ఆనకట్టు, అవి కూడా చేయలేదు. మీరు చూశారు ఏఎస్పేట ఆనకట్టు అప్పుడు పదిహేడు కోట్లతో చేసాం. దాని తర్వాత తలుపులు పెట్టకపోతే డైరీ నుంచి రెండు కోట్లు పెట్టి తలుపులు పెట్టారు. ఇప్పుడు చక్కగా ఇరవై వేల ఎకరాలు అక్కడ సాగు అవుతుంది. అదేవిధంగా పాయకరాపేటలో అక్కడ తాండవ నది మీద రెండు బ్యారేజీలు పెట్టాం. ఆ రెండు బ్యారేజీల నుంచి ఇరవై వేల ఎకరాలు అక్కడ పండుతుంది. రెండు పంటలు పండించుకుంటున్నారు. అది ముఠా ఆనకట్ట అని ఇంకోటి ఏదో ఉంది, అది పేరు మర్చిపోయాను, రెండు ఆనకట్టలు అక్కడ. అదేవిధంగా ఎస్రాయవరం మండలంలో మనకి ఏటికొప్పాక కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఒక బ్యారేజ్ పెట్టాం.
అది ఆగిపోయింది రా మైక్, మైక్ ఆగిపోయింది.
ఆ బ్యారేజ్ అటు ఏటికొప్పాక ఇటు ఇటు షుగర్ ఫ్యాక్టరీ మధ్యలో ఉంటుంది. అది అది కూడా చక్కగా పనిచేస్తుంది. మేము మాట ఇచ్చినట్టు మా ప్రభుత్వం వచ్చాక మొన్ననే కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ బ్యారేజ్లు అన్నీ కూడా పునర్నిర్మిస్తాం, మళ్ళీ రైతులకి రెండు పంటలు పండించుకునే విధంగా కార్యక్రమం చేస్తామని. వీటితో ఉత్తరాంధ్ర సుజల స్రవంతి గురించి ఎట్లా చెప్పారో ఈ పదకొండు బ్యారేజీలు కూడా పూర్తి స్థాయిలో అవి రైతులకు ఉపయోగపడే విధంగా శాశ్వత పరిష్కార మార్గం చేస్తామని చెప్పారు. మా ప్రభుత్వం చేత తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు మొదటి ప్రాధాన్యతగా చేస్తాం. ఎందుకంటే రైతు బాగుంటేనే మనం అంతా బాగుంటాం.
అనకాపల్లి తాగునీరు,
ఈ కార్యక్రమానికి మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు కుమారుడు సీఎం రిత్విక్ గారు కూడా వచ్చారు. అందరూ కూడా ఇద్దరం కలిసి పరిశీలించే కార్యక్రమం చేశాం.
అనకాపల్లికి.
బ్యారేజ్ రెండు కడితే ఇక్కడ నుంచి ఉమ్మలాడ వరకు సుమారు నాలుగు కిలోమీటర్లు మూడు వందల అరవై ఐదు రోజులు నీరు పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల గ్రౌండ్ వాటర్ ఛార్జ్ అవుతుంది. ఇరవై అడుగులకే మనకు నీరు దొరుకుతుంది. మనకు మూడు వందల అరవై ఐదు రోజులు మనకు నీరు ఉంటుంది. వేసవని వర్షాకాలం అని సంబంధం లేకుండా ఉంటుంది. అదేవిధంగా మనం శారదా బండ్ పార్క్ ఏదైతే అభివృద్ధి చేయాలనుకుంటున్నామో అక్కడ బండ్ పార్క్లో మనకి పిల్లలకి బోటింగ్ కావాల్సిన సదుపాయాలు కూడా చేయాలనే ఆలోచనతో కూడా ఉన్నాం. కాబట్టి ఇది ప్రథమ ప్రాధాన్యతగా ఈ కార్యక్రమాలు మేము పూర్తి చేస్తాం.